జా పరిషత్ ఉన్నత పాఠశాలలో కాంట్రాక్టర్ బాత్రూంలకు తాళాలు వేశారు ఎందుకు అని ప్రశ్నించిన దానికి తనకు బిల్లులు ఇంకా రాలేదని సమాధానం చెప్తున్నాడు వికారాబాద్ జిల్లా దుద్ధ్యాల మండలం కుదురుమల్ల జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్న బాలికలు నూతనంగా బాత్రూమ్లు ఏర్పరిచి బిల్లులు రాలేదని కాంట్రాక్టర్లు తాళాలు వేసుకున్న పరిస్థితి దాంతో తీవ్రంగా బాలికలు ఇబ్బందిని ఎదుర్కొంటున్నారు కావున సంబంధిత స్పెషల్ ఆఫీసర్ స్థానిక పంచాయతీ సెక్రటరీ ఎన్నిసార్లు చెప్పిన పట్టించుకునే వైన్యం అధికారులు చొరవ తీసుకొని బాలికల ఇబ్బందిని దృష్టిలో ఉంచుకొని కంప్లీట్ అయిన బాత్రూమ్లను వెంటనే తెరవాల్సిందిగా కోరుతున్నారు లేని పక్షాన పెద్ద ఎత్తున విద్యార్థులు తో ఆందోలన నిర్వహించి తాళాలను తొలగిస్తామని హెచ్చరిస్తున్నారు ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో గ్రామస్తులు శ్రీనివాస్ బొజ్జప్ప పెద్ద లక్ష్మణ్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు ఇప్పుడు ఇక్కడ అమ్మాయిలు ఇక్కడ మరి బాత్‌రూమ్ కున్న కేంద్రం చేస్తున్నారు ఒక మాట ప్పటికి నేను వచ్చి ఇప్పటికి త్రీ మంత్స్ అయిపోయిందని వచ్చినప్పటి వరకే అవి కన్స్ట్రక్షన్లో ఉన్నాయి అయిపోయినాయి కంప్లీట్ అయిపోయినాయి కానీ నాకేస్ పెట్టింది పిల్లలకు అడిగిన ఒక రోజు నేనంతా ఇక్కడ ఉంటుంది వాటి వెనకాల వెళ్తున్నాము అని అన్నారు మొన్న వర్షాలు అవి వచ్చినాయి చెట్లు ఉన్నాయి అక్కడ తర్వాత పాములు అట్లాంటివి వస్తుంటాయి ఒకటి ఆడపిల్లలకు ప్రత్యేకంగా ఒక చాట అయితే బాత్రూమ్ కంపల్సరీ అని చెప్పి నేను కూడా అన్న సార్లు చెప్పిన సార్ కూడా తెరిపించండి కన్స్ట్రక్షన్ అయిపోయింది తెరిపించండి అని చెప్పాను పిల్లలకైతే చాలా ఇబ్బంది ఇప్పుడు హై స్కూల్ సెక్షన్లో పిల్లలు ఎయిత్ నైన్త్ టెన్త్ సెవెంత్ నుండి కూడా చాలా మంది పిల్లలు మెచ్యూర్ అయిన ఉంటారు వాళ్ళకి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తున్నది నేను కూడా గమనించిన అది అలాగే వాళ్ళు చెప్తున్నారు మనము స్కూల్ కూడా బంద్ అయిపోతున్నాము మంత్లీ ఉన్నప్పుడు అంతా మాకు ఒక రెండు రోజులు అనవసరంగా సెలవులు అయిపోతున్నాయి మాకు చాలా ఇబ్బంది ఉన్నాయని చెప్పి అడ్మిస్టర్ గారు అనుకుంటే ఏంటంటే సమయత కాంట్రాక్టర్ మొన్న ఏదో ఒక చెప్పి ఎన్ని రోజులు తెలుస్తామని చెప్పి చెప్పారు అంటే గాలే అని చెప్తారు మేడం బాత్రూమ్లో కంప్లీట్ అయినాయి కదా అయితే ఉంది

వాళ్ళ కాంట్రాక్టర్స్ మీద ఒక టూ డేస్ ఏదో వర్క్ ఉంది తెరుస్తామని మాట చెప్పారంట సరే వాళ్ళు తెరిస్తే సంతోషంగా మేము కూడా ఇది చేస్తాం వాళ్ళకి మళ్ళీ ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తాం వస్తాం మేడం థ్యాంక్ యూ బాత్రూమ్ తాళం ఉన్నందుకు అసలు పోయినకి ఇబ్బంది అవుతుంది ఆ బాత్రూమ్ లో వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం వచ్చి రెండు మూడు రోజులు బంద్ అవుతున్నాం స్కూల్ కూడా అది ఎంత తొందరగా త్వరలో బాత్రూమ్ తెరవాలని కోరుకోరుకుంటున్నాం ఎంత తొందరగా తెరిపిస్తే అంత మంచిగా ఉంటుందని కూడా కోరుకుంటున్నాం తప్పకుండా తెరిపిస్తారని కూడా మీ మీ విషయాన్ని కాంట్రాక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ ఇస్తాము మేము ఎంపీఓ గారికి మాట్లాడి ఆయన స్పెషల్ ఇన్ఛార్జు పంచశక్తి గారికి మాట్లాడి మేము అంతా పోయి తప్పకుండా మీ వల్ల ఇబ్బంది మా మగపిల్లకి చాలా ఇబ్బంది ఉంది మీ ఇబ్బంది మేము అర్థం చేసుకోగలం ఎంపించే ప్రయత్నం చేస్తాం కాంట్రాక్టర్ మరో పరిగెట్టు మేము విన్నవిస్తాం త్వరలో ఇవి ఇది పరస్పరమైన విధంగా కృషి చేస్తాం చిన్న బాయ్ మళ్ళీ ఎంసీచ్ఎస్ హై స్కూల్ దగ్గర ఉన్నాము ఇక్కడ పాఠశాల మరుగుడ్ల నిర్మాణం అని చెప్పి అయితే దాదాపు సంవత్సరం లాగ వస్తుంది ఇక్కడ డోర్ ఉండేది కూడా ఆల్రెడీ నిర్మాణం అయినది నిర్మాణం అయినవి కాసారి ఇప్పటికీట యూజంగా లేవు ఇక్కడ విద్యార్థులు చాలామంది బయట పెళ్లి అవ్వడం జరుగుతుంది వాళ్ళు వచ్చి ఒకసారి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చెప్పి మనకు విద్యార్థులతోటి వాసుల వల్ల ఇబ్బంది ఏ విధంగా ఉందో ఒకసారి కడుపనే ప్రయత్నం మనం చేద్దాం చెప్పవచ్చు ఎందుకు

అంటే మీకు అయితే ఇబ్బందిగా ఉంది అందుకే ఇది ఎందుకు ఇట్లా ప్రాబ్లం ఇది ఆల్రెడీ కంప్లీట్ అయింది కంప్లీట్ అయింది డోర్ పోయింది అందులో ఇప్పుడు మనకు అంటే హై స్కూల్ ఇది ఇది ఒక హై స్కూల్ దాదాపు ఆరో తరగతి నుంచి ఏడు ఎనిమిది అంటే పెద్ద మేజర్ అమ్మాయిలు పెద్దవాళ్ళు ఉంటారు వాళ్ళు వాష్రూమ్ పోనీ ఏ విధంగా ఇబ్బంది ఉంటదన్నది మనకందరికీ తెలిసిన విషయమే ఇప్పుడు ఎందుకంటే కాంట్రాక్టర్స్ ఎవరినైనా సరే వాళ్ళ బిల్లులు వాళ్ళ సమస్యలు ఉంటే తెచ్చుకోవాలి కానీ చాలా ఇబ్బంది పిల్లల్ని ఇబ్బంది పెట్టడం సమంజసం కాదు ఇది ఒక హై స్కూల్ ప్రైమరీ స్కూల్ కాదు పెద్దవాళ్ళు ఏ విధంగా పోతారు దయచేసి కాంట్రాక్టర్స్ ఎవరు ఉన్నారో ఇది మనకు ఎంపీఓ గారికి మన ఎంపీఓ మనకు కుదురుమల ఇన్ఛార్జ్ అంటే ఆయనతో ఇక్కడ మాట్లాడినాము మరియు వంజా సెక్రటరీ గారికి మాట్లాడినాము పిల్లల ఇబ్బంది తండ్రి వాళ్ళ ఒక ఎందుట్లా చదువుకున్న ఒక తండ్రి ఆ శ్రీనివాస్ వాళ్ళ కూతురు చాలా ఇబ్బంది అంటే ఆయన ఎక్కడ ఒకరి నిన్న మీ పాప వచ్చింది ఏమన్నా చెప్పింది మీకు మా ఇక్కడ మా పాప బాత్రూమ్ కింద బాత్రూమ్ సరిగ్గా లేదు కింద వర్షం ఇబ్బంది అందులో చెరువు కూడా నిండింది మన కుదురు మయచేసి విలేజ్ వాళ్ళకి ఇక ఎవరైనా సరే తప్పకుండా బాత్రూమ్ లో ఎవరైతే కాంట్రాక్టర్ కట్టిందో వాళ్ళు తప్పకుండా తెలిసే ప్రయత్నం చేయండి ఎందుకంటే అక్కడ చెరువు నిండింది అక్కడైన ఇబ్బంది ఉంది పిల్లలు చూసినా వాళ్ళని చూస్తే ఎంత ఇబ్బందిగా ఉంది ఎవరికైనా సరే మన ఉన్న పరిస్థితి ఉన్నది కంపల్సరీ ప్రయత్నం ఈరోజు మన జిల్లా దగ్గర మనం ఉన్నాము ఇప్పుడు ఆల్రెడీ విద్యార్థులు చెప్పిన విషయాలు టీచర్ గిటాయిట్ బాత్రూమ్ కంప్లీట్ బాత్రూమ్ బాత్రూమ్లకు లాక్ చేయడం జరిగింది కాంట్రాక్టర్ గారికి ఒకటే వినియోగిస్తాడు ఏంటంటే కాంట్రాక్టర్స్ ఎవరున్నా సరే ఎందుకంటే బిల్లుల విషయం వస్తే తర్వాత తెలుసుకో తెలుసుకోండి అది ఎలా వచ్చే బిల్లులు ఎట్లా వస్తాయి ప్రైమరీ స్కూల్గా ఉన్నది అక్కడ తెలిసింద్రు ఇక్కడ దయచేసి కుదురు ఈ ఈ బాత్రూమ్ అట్లా కాంట్రాక్టర్ ఒకటే చెప్తున్నాము మీకేదో బిల్లులు రాలేదు మేము తానే చెప్తున్నాం అంటే అందులో హై స్కూల్ పిల్లలు చిన్నపిల్లలు కాదు మనకి ఇప్పుడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అంటే చాలా ఇబ్బంది ఉంటుంది అక్కడ ప్రైమరీ స్కూల్లో పిల్లలైతేనేమో ఏదో విధంగా తెలుసుకున్నాడు హై స్కూల్ పిల్లలకు చాలా ఇబ్బంది ఉంటుంది దయచేసి కాంట్రాక్టర్స్ ఎవరైతే దీన్ని కంప్లీట్ చేసిండ్రో వాళ్ళు తర్వాత వాళ్ళు బిల్లులు చేసుకోవచ్చు అది చేసుకోవచ్చు ఎందుకంటే శిశువుల కిషులు వాళ్ళకి బిల్లులు రాలేవు వాళ్ళకి రేపు వచ్చి మేము పంపేసుకుంటామంటే ఇళ్ళ కడ కొనికే పరిస్థితి లేకుంటుంది ఎవరైనా సరే ఆల్రెడీ వంట వాళ్ళు ఉన్నారు వాళ్ళకి మూడు నెలల నుంచి బిల్లు అంట వంట వాళ్ళు వాళ్ళు సొంతంగా డబ్బులు పెట్టుకొని వాళ్ళు వేస్తున్నారు ఏదో ఏదో వాళ్ళకి మూడు నాలుగు నెలల నుంచి మాకు బిల్లులు రాలేదు అయినా మేము అన్నం అది వండిపోతే సొంతం జబ్బులకి వెళ్ళాలని చెప్పి కాంట్రాక్టర్ రిపర్కైనా దయచేసి రెండు ఇష్యూ చేసుకొని టూ డేస్ అయితే కంప్లీట్ చేసి తెలుస్తామని చెప్పి రు ఎంపీ గారిని మాట్లాడినాము ఇన్ఛార్జ్ని

మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలయ్య కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ భీరం కూడా కమాన్ ఆర్సీపురం సంఘారెడ్డి డిస్టిక్ పిన్ కోడ్ ఫైవ్ జీరో టూ జీరో త్రీ టూ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫైవ్ టూ ఫోర్ వన్ త్రిబుల్ సెవెన్ మరియు సెవెన్ ఎయిట్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్ డబల్ సెవెన్ సెవెన్ జీరో